నమస్తే అండి. మనం పొన్నెకల్లు K S R infra దగ్గర ఉన్నామండి. ప్రాజెక్టు ఈ కనపడేది పొన్నేకల్లు అండి. ఈ బైక్ పోయేది మన మెయిన్ రోడ్డు, పొన్నేకల్లు నుంచి రాయవల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. పొన్నేకల్లు విలేజ్ దాటగానే మనకి ఈ వెంచర్ స్టార్ట్ అవుతుందండి. మొత్తం నలభై ఎకరాలు. ఆల్రెడీ ఇంతకుముందు సేల్ స్టార్ట్ చేశాము. ఇది వచ్చేసి ఇది మెయిన్ రోడ్ నుంచి అరవై అడుగుల రోడ్డు అండి. రేపు ఆరో తారీఖు మనది venture launching. Already fifty percent పైన అయిపోయినాయండి, కొత్తగా యాడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఇది తీస్తున్న రోడ్డు మెయిన్ రోడ్డు అండి, అరవై అడుగుల రోడ్డు. సైట్ అంతా కూడా కంపెనీకి రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. ఇదంతా కూడా మనకి తీస్తున్న రోడ్డు మన మెయిన్ రోడ్ నుంచి, ఇది మెయిన్ రోడ్డు అండి. మెయిన్ రోడ్ నుంచి అరవై అడుగుల రోడ్డు మనం రెడీ చేస్తున్నాము సైట్లోకి. ఇది మొత్తం కూడా అరవై అడుగుల రోడ్డు వర్క్ జరుగుతుందండి. మొత్తం కూడా మనకి నలభై ఎకరాలు వెంచరండి. పొన్నేకల్లు మనకి తాడికొండ అడ్డు రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ వచ్చేసి ఈ వెంచర్ కాడకి టూ పాయింట్ ఫైవ్ కేఎం ఉంటుందండి. Two point K M between three K M మధ్యలో. ఈ సైట్ వచ్చేసి మనకు మొత్తం నలభై ఎకరాలండి. ఇంతకుముందు థర్టీ టూ ఇచ్చాము, ఇప్పుడు అది ఒక రిమైనింగ్ ఎయిట్ ఎకరాస్ యాడ్ అయింది. ఇప్పుడు తీస్తున్న రోడ్డు మెయిన్ రోడ్ నుంచి అరవై అడుగుల రోడ్డు అండి. ఈ వర్క్ జరుగుతుందంతా కూడా మనకు అరవై అడుగుల రోడ్డు వర్క్ జరుగుతుందండి. ఈ పొన్నేకల్లు అనేది మనకి తాడికొండ అడ్డు రోడ్డుకి ఎగ్జాక్ట్లీ మనం ఇందాక ఊరు చెప్పాం కదా, వన్ కేఎం ఉంటుంది ఊరైతే. ఈ పొన్నేకల్లు అనేది గుంటూరుకి నెక్స్ట్ స్టెప్ టౌన్ అండి. నెక్స్ట్ స్టెప్ టౌన్ అంటే ఇప్పుడు మనం గుంటూరులో కనుక ఇన్నర్ రింగ్ రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటే, ఇన్నర్ రింగ్ రోడ్ సెంటర్ ఒక సెంటర్ ఏర్పడ్డ తర్వాత గోరంట్ల ప్లస్ ఓసన్న మందిరు, జొన్నలగడ్డ అడ్డు రోడ్డు, లాము, ఇంతవరకు కూడా టౌన్ ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయింది సార్ కంప్లీట్గా. గుంటూరు టౌను ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయింది కంప్లీట్గా. సో అక్కడ నుంచి నెక్స్ట్ టౌన్ ఏర్పడేది మనకి తాడికొండ అడ్డ రోడ్డు పొన్నేకల్లు అండి. ఈ తాడికొండ అడ్డ రోడ్డు పొన్నేకల్లు అనేది నెక్స్ట్ టౌన్లో కలగపోయే సెంటర్స్. ప్లస్ ఈ పొన్నేకల్లు విలేజ్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది మంచి స్వీట్ వాటర్ సార్. సో మనకి లామ్ సైడు తర్వాత అడ్డ రోడ్డు పొన్నేకల్లు యాడ్ యాడ్ అయిన తర్వాత అట్ the same time రెండో వైపు ఏంటంటే దామరపల్లి, అంటే మన గొర్లవారిపాలెం జేకేసీ కాలేజ్ నుంచి అడవి తక్కలపాడు, గొర్లవారిపాలెం, దామరపల్లి, పొన్నెకల్ల, ఈ వైపు నుంచి కూడా పొన్నెకల్లు టౌన్లోకి గుంటూరు టౌన్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంది, టౌన్ సర్కిల్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు మనకి ఒకవేళ క్యాపిటల్ పరంగా తీసుకుంటే తాడికొండ అడ్డ రోడ్ నుంచి మనకి ల్యాండ్ పూలింగ్ వచ్చేసి నీడి మొక్కలకి తాడికో పెద్దపరిమికి మధ్యలో ఉంటుందండి. అంటే అట్లీస్ట్ ఒక three point five K M four K M బిట్వీన్లోనే ఉంటాం మన ల్యాండ్ పూలింగ్కి. ల్యాండ్ పూలింగ్కి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అన్నిటికి కూడా ఒక నాలుగైదు కిలోమీటర్ దూరంలోనే ఉంటాం. పొన్నెకల్ నుంచి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ తీసుకుంటే వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం అయితే ఒక నాలుగు కిలోమీటర్, అక్కడ నుంచి ల్యాండ్ పూలింగ్ ఒక రెండు మూడు కిలోమీటర్లు. అంటే రాజధానిలో మనము చాలా దగ్గరగా ఉన్నాము, ల్యాండ్ పూలింగ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి కానీ చాలా దగ్గరగా ఉన్నాము. అట్లా అదేవిధంగా గుంటూరు టౌను గుంటూరు టౌన్ కనుక మనం బేస్ చేసుకుంటే ఆల్రెడీ లాము వరకు గుంటూరు టౌన్ కలిసిపోయిందండి. మధ్యలో ఢిల్లీ పబ్లిక్ స్కూలు, విల్లాసు, పొన్నెకల్లు ఇటువైపు, తాడికొండ అడ్డ రోడ్డు. అంటే నెక్స్ట్ మనకి తాడికొండ అడ్డ రోడ్డు, పొన్నెకల్లు అనేది గుంటూరులో కలబోయే సెంటర్స్ అండి. అట్లా చూసుకుంటే మనకి టౌన్ అటాచ్మెంట్గా వెంచర్ ఉంటుంది, ప్లస్ రాజధానికి అటాచ్మెంట్గా కూడా మనకి ఈ వెంచర్ ఉంటుంది సార్. మన రాజధానికి చాలా దగ్గరగా కనపడుతున్నాము, టౌన్ సర్కిల్కి చాలా దగ్గరగా కనపడుతున్నాం. రెండవది మనకు పొన్నెకల్ నుంచి రావెల మెయిన్ రోడ్డుకే ఉన్నాము. తర్వాత గ్రౌండ్ లెవెల్లో వాటర్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇక్కడ నుంచి మన పొన్నెకల్లు నుంచి గ్రౌండ్ లెవెల్లో వాటర్ తీసుకెళ్ళి మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని ఇతరత్ర అపార్ట్మెంట్స్కి, చాలా అపార్ట్మెంట్స్కి వాటర్ అనేది ఇక్కడ నుంచి తోలుతారండి. సో అందువల్ల ఏంటంటే గ్రౌండ్ వాటర్ చాలా బాగుంది. ఈ రోజు నుంచి మనకి వర్క్ స్టార్ట్ అయింది. రేపు వచ్చే ఆదివారం అంటే అక్టోబరు ఆరవ తారీఖు మనకి ఈ వెంచర్ అనేది లాంచ్ చేస్తున్నాం సార్. వర్క్ అంతా శుభ్రం చేసేసి చుట్టూ మొత్తం డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ చేసి రేపు సండే ఆరవ తారీఖు బ్రోచర్ లాంచింగ్ చేస్తున్నాము. పెద్ద లెవెల్లో మనం గ్యాదరింగ్ చేస్తున్నామండి వెంచరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై ఎకరాల వెంచర్ అంటే చాలా పెద్ద వెంచర్ సార్. ఇప్పుడున్న ఈ కాస్ట్ ఆఫ్ ప్రైస్లో కనుక మనం నలభై ఎకరాలు వెంచరంటే చాలా పెద్ద వెంచర్గానే మనం చెప్పుకోవాలి. కంప్లీట్ అరవై అడుగులు నలభై అడుగులు సీసీ రోడ్లు అండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కంప్లీట్గా డెవలప్మెంట్ చేయగలిగిన వెంచర్ అండి. ఒకటి గుంటూరు టౌన్కి, రెండు రాజధానికి, రెండింటికి కూడా అప్రోచ్గా ఉన్న వెంచర్ సార్ ఇది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి తీసుకుంటే కనుక ఇది పొన్నేకల్లు విలేజ్ అండి. పొన్నేకల్లు విలేజ్ అంటే అడ్డ రోడ్డు, పొన్నేకల్లు విలేజ్ రెండు కూడా మ్యాక్సిమం కలిసిపోయే ఉంటాయండి. సో ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఇదంతా కూడా ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి మనం అరవై అడుగుల రోడ్డు తీస్తున్నామండి. ఇదంతా కూడా డైరెక్ట్గా ఈ రోడ్డు మన కంపెనీ వాళ్ళు కొన్నారండి. ఇక్కడ నుంచి మనకు వెంచర్ స్టార్ట్ అవుతుందండి. ఇది మనకు వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా నలభై ఎకరాలు వెంచర్ అండి. నలభై ఎకరాలు వెంచర్ ఇది. నలభై ఎకరాల వెంచర్ తాడికొండ అడ్డ రోడ్డుకి దగ్గరలో మనం తీసుకొని డెవలప్మెంట్ చేస్తున్నామండి. ఆల్రెడీ ఒక నూట యాభై ప్లాట్ల వరకు కూడా మనకి బుకింగ్స్ కానీ అగ్రిమెంట్స్ అగ్రిమెంట్స్ అన్నీ అయిపోయినాయి సార్. బుకింగ్స్ అగ్రిమెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకి గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అండి. ఇది గజం వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు సార్. మొత్తం నలభై ఎకరాలు వెంచరు. మనం ఇక్కడ ఈ పొన్నికల్ల గురించి సబ్జెక్ట్ తెలుసుకోవడానికే చెప్తున్నానండి. ఎందుకంటే రాజధానికి ప్లస్ గుంటూరు టౌన్కి రెండింటికి కూడా మనం అప్రోచ్లో ఉన్నాము. రెండు డెవలప్మెంట్స్ మనం దగ్గర లొకేషన్లో ఉన్నామని చెప్పుకోవాలి. సో అందుకనే మనం వీడియో మొత్తాన్ని కూడా ఈ లొకేషన్స్ గురించి మనం చెప్తున్నామండి. ఎందుకంటే పొన్నేకల్ అనేది రెండు వైపులు డెవలప్మెంట్ ఉంది. ఒకటి గుంటూరు అమరావతి రోడ్డు, రెండోది గుంటూరు జేకేసీ కాలేజీ నుంచి మనకి గొర్లవారిపాలెం, దామరపల్లి, పొన్నేకల్లు, ఇటువైపు నుంచి కూడా మనకి డెవలప్మెంట్ ఉంటుందండి. సో అలా తీసుకున్నా కానీ ఎక్సలెంట్ లొకేషన్ అండి. ఈ కాస్ట్ ఆఫ్ ప్రైస్లో మనకి ఇప్పుడు వస్తుంది. నెక్స్ట్ సమ్మర్కి చాలా వరకు కూడా ప్రైస్ మారే అవకాశాలు ఉన్నాయండి.
నెక్స్ట్ సమ్మర్కి మనం ఇరవై ఐదు వేలు తగ్గకుండా ఈ ఏరియాలో మనకి ప్లాట్స్ అనేది సేల్స్ జరుగుతాయి సార్. ఇక్కడ వరకు ఈ స్టోన్ నుంచి చూసే వరకు మనకి ఆ మెయిన్ రోడ్డు నుంచి అరవై అడుగుల రోడ్డు తీసుకున్నామండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ మనకు ఒక నూట యాభై మీటర్లు ఉంటుంది మెయిన్ రోడ్డుకి. నూట యాభై మీటర్లు మెయిన్ రోడ్డుకు ఉంటుందండి ఇక్కడ నుంచి. సో ఇది మనకి పొన్నేకల్లు విలేజ్. ఇదంతా మన ల్యాండ్ అండి. ల్యాండ్ మొత్తం కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయి ల్యాండ్ కన్వర్షన్ కూడా అయిపోయింది. మనం టీఎల్పీ నెంబర్కి అప్లై చేస్తున్నాం. చూడండి సార్, నలభై ఎకరాలు పెద్ద వెంచర్ అండి. ప్లాట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మనకి పదిహేడు వేల ఐదు వందలు నడుస్తుందండి. దీనికంటే పై ఎత్తున వెళ్ళినప్పుడు మనకి పద్దెనిమిది వేలు పైన నడుస్తుంది. ఇవన్నీ కూడా అరవై అడుగులు నలభై అడుగులు సిసి రోడ్లు అండి. సో మనం ఇది ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి కరెక్ట్ టైం అండి. ఎందుకంటే మనకి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్ అనేది గుంటూరు టౌన్ కూడా బేస్ అయి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ బాగుంటాయని మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. అందుకనే మనం ఈ వెంచర్ గురించి, పొన్నెకల్లు గురించి ఇంత వివరణ ఇచ్చాము. Thank you అండి.